పర్లాకిమిడి అసెంబ్లీ నియోజకవర్గం బీజేడీ అభ్యర్థి ఇంజనీర్ రూపేష్ కుమార్ పాణిగ్రహి సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీకి అశేష జనం హాజరయ్యారు. నియోజకవర్గం నలుమూలల నుంచి ప్రజలు తరలివచ్చారు. తన స్వగృహం నుంచి ప్రత్యేక వాహనంలో బయలుదేరిన ఆయన ప్రజలకు విక్టరీ సింబల్ చూపిస్తూ అభివాదం చేస్తూ ముందుకు కదిలారు. మాజీ MLA Suryarao, ZP chairman Gavara Tirupathirao, Gosani block chairman Nagulapalli Veerraju, నియోజకవర్గం బీజేడీ అధ్యక్షులు ప్రదీప్ నాయక్ తదితర ముఖ్య నాయకులతో పాటు నియోజకవర్గంలోని బీజేడీ సర్పంచులు, సమితి మెంబర్లు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు, అశేష జనం ఆయన వెంట ర్యాలీలో నడిచారు. ముఖ్యంగా బిజు జనతా దళ శంఖం గుర్తుతో ఉన్న చీరలు ధరించిన మహిళలు, గిరిజన ఆదివాసీల నృత్యాలు ర్యాలీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మండు టెండను సైతం లెక్క చేయకుండా ప్రజలు ర్యాలీలో పాల్గొన్నారు. బీజేడీకి జిందాబాద్, నవీన్ బాబుకు జిందాబాద్, రూపేష్ బాబుకు జిందాబాద్ అంటూ అభిమానులు సందడి చేశారు. కొత్త బస్టాండ్ నుంచి సాగిన ర్యాలీ కలెక్టర్ ఆఫీసు వరకు సాగింది. నామినేషన్ అనంతరం రూపేష్ కుమార్ పాణిగ్రహి అశేషంగా తరలివచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
ధన్యవాదాలు. ఈరోజు విచ్చేసిన వేల వేల మన గ్రామాంచల నుండి వచ్చిన జనాలందరికీ మీ మాధ్యమంగా నేను వాళ్ళ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మేము నామినేషన్ ఫైల్ చేసాం. మీరు చూస్తూ ఉంటారు, ఈరోజు 25,000 నుండి 30,000 దాకా జనాలు వచ్చి ఉంటారు. మాకు సంబంధించింది అలాగే మాన్యవర్ ముఖ్యమంత్రి శ్రీ నవీన్ పట్నాయక్ గారు అభివృద్ధుల్ని ఆకాంక్షల్ని పెట్టుకొని రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధుల కోసం మనందరం కృషి చేస్తామని ఈరోజు మేము సంకల్పం తీసుకున్నాం.
ఎమ్మెల్యే అభ్యర్థి రూపేష్ పాణిగ్రహి నామినేషన్ సమర్పించడానికి వచ్చాను. ఈరోజు జన సముద్రం మీరు చూశారు. నా భూతో నా భవిష్యత్. ఎన్నడూ ఇప్పటి వరకు నేను నా రాజకీయ జీవితంలో 5 నుంచి 6 ఎమ్మెల్యే నామినేషన్ మేము ఇక్కడ సమర్పించాం. కానీ ఈ విధంగా జన సముద్రం, ఎటు చూసినా జనాలే. ఇదంతా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి ప్రజా సంక్షేమ పథకాలు, అతని మీద ఉన్న చరిస్మా, అభ్యర్థి కూడా ఒక ఉన్నతమైన కుటుంబం నుండి అలాగే ఒక ఉత్తమమైన విద్యావంతుడు అవ్వడం వలన, యువకుడు అవ్వడం వలన ప్రజలందరూ ఆకర్షితులై ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా జయప్రదం చేశారు. ఇది ఈ క్రెడిట్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి చెందుతుంది. రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ అతను ఏదైతే గజపతి జిల్లాకి ఒక వీక్నెస్ ఉంది, అతని తాతగారి నుంచి, అతని తండ్రి గారి నుంచి, అతను కూడాను మొన్న మేము వెళ్ళినప్పుడు కూడా చెప్పారు, పర్లాకిమిడి మాకు సంపర్కం ఉంది, మాకు పర్లాకిమిడి ప్రతి ఒక్క సత్సంబంధం ఉంది కాబట్టి మీ అందరూ కలిసికట్టుగా రూపేష్ని గెలిపించండి అన్నారు. ఈ రోజే చూసాం, గెలుపులో సందేహం లేదు. రాబోయే రోజుల్లో రూపేష్ గారు ఎమ్మెల్యే అవుతారు. అతని ద్వారాగా ఈ గజపతి జిల్లా అలాగే పర్లాకిమిడి అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని మేము ఆకాంక్షిస్తున్నాం. అలాగే ప్రజలందరికీ ఈరోజు ఈ యొక్క నామినేషన్ కార్యక్రమానికి సాయం చేసిన ప్రజలందరికీ కూడా బిజు జనతా దళ తరపున, తిరుపతి పాణిగ్రాహి గారి తరపున, రూపేష్ పాణిగ్రాహి గారి తరపున గజపతి జిల్లాలో అందరికీ మరీ మరీ మీ ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ଇଆଡ଼େ ଦେଖ, ସିଆଡ଼େ ଦେଖ, ଯୁଆଡ଼େ ତମେ ଦେଖୁଛ ଦେଖ ଶଙ୍ଖ, ଖାଲି ଶଙ୍ଖ। ପୂର୍ବ ଦେଖ, ପଶ୍ଚିମ ଦେଖ, ଯୁଆଡ଼େ ତମେ ଦେଖୁଛ ଦେଖ ଶଙ୍ଖ, ଖାଲି ଶଙ୍ଖ। ଇଆଡ଼େ ଦେଖ, ସିଆଡ଼େ ଦେଖ, ଯୁଆଡ଼େ ତମେ ଦେଖୁଛ ଦେଖ ଶଙ୍ଖ, ଖାଲି ଶଙ୍ଖ। ପୂର୍ବ ଦେଖ, ପଶ୍ଚିମ ଦେଖ, ଯୁଆଡ଼େ ତମେ ଦେଖୁଛ ଦେଖ ଶଙ୍ଖ, ଖାଲି ଶଙ୍ଖ। ନବୀନ ବାବୁ କି ମନ୍ତ୍ର କଲେ, ସାରା ଓଡ଼ିଶାକୁ ଏକାଠି କଲେ, ଓଡ଼ିଶା ମାଟିରେ ରଖିଲେ ଟେକ। ଶଙ୍ଖ ବାଜେ ଶଙ୍ଖ, ଶଙ୍ଖ ଶୁଭ ଶଙ୍ଖ। ଇଆଡ଼େ ଦେଖ, ସିଆଡ଼େ ଦେଖ, ଯୁଆଡ଼େ ତମେ ଦେଖୁଛ ଦେଖ ଶଙ୍ଖ, ଖାଲି ଶଙ୍ଖ। ପୂର୍ବ ଦେଖ, ପଶ୍ଚିମ ଦେଖ, ଯୁଆଡ଼େ ତମେ ଦେଖୁଛ ଦେଖ ଶଙ୍ଖ, ଖାଲି ଶଙ୍ଖ, ଶଙ୍ଖ ଶୁଭ ଶଙ୍ଖ। ସାରା ଓଡ଼ିଶାର ସେ ଗେହ୍ଲା ପୁଅ, ତାଠାରୁ ନିଜର ଅଛି କେ କୁହ? ଜନମଠୁ ଜୁଇ ସବୁଠି ସିଏ ନବୀନ, ଆମ ନବୀନ।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.